నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న రాజకీయ, ఆర్థిక అనిశ్చిత నేపథ్యంలో పలు దేశాల కేంద్ర బ్యాంకులు తమ భద్రత కోసం బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తుంటాయి. అయితే ముఖ్యంగా చైనా కావచ్చు, భారత్ వంటి దేశాలు అమెరికా డాలర్లపై ఆధారపడటాన్ని తగ్గించుకునే వ్యూహంలో భాగంగా పసిడి నిల్వలను గణనీయంగా పెంచుకుంటున్నాయి. అయితే అంతర్జాతీయ ఉద్రిక్తలు కావచ్చు, ద్రవ్యోల్బణం వంటి సంక్షోభ సమయాలలో బంగారం సురక్షితమైన పెట్టుబడిగా నిలవడమే ఇందుకు ప్రధాన కారణమనేసే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా గణాంకాల ప్రకారం చైనా సెంట్రల్ బ్యాంక్ వరుసగా పది నెలల్లో కూడా బంగారం కొనుగోలును సాగిస్తి సాగించింది. అయితే ఆగస్టు నెలలో కొత్తగా పసిడిని కొనుగోలు చేయడంతో ఆ దేశ నిల్వలు డెబ్బై నాలుగు పాయింట్ సున్నా రెండు మిలియన్ల ఔన్స్లకు చేరాయనేసే చెప్పుకోవచ్చు. అయితే అంతకుముందు జూలై చివరి నాటికి ఇవి డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది ఆరు మిలియన్ల ఔన్స్లుగా ఉన్నాయి. అయితే బంగారంపై దీర్ఘకాలిక సం సమ్మేకమే చైనాను కొనుగోళ్ల వైపు నడిపిస్తుందని చెప్పేసి కూడా నిపుణులు నిపుణులు అయితే విశ్లేషిస్తున్నారనేసి చెప్పుకోవచ్చు. మరోవైపు భారత్ కూడా బంగారం నిల్వలను పెంచుకోవడంలో వెనుకబడలేదు. ఈ ఏడాది జూన్ నాటికి భారత రిజర్వ్ బ్యాంక్ వద్ద ఎనిమిది వందల ఎనభై మెట్రిక్ టన్నుల పసిడి నిల్వలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. గతేడాది ఇదే సమయానికి ఇవి ఎనిమిది వందల నలభై మెట్రిక్ టన్నులుగా ఉండగా కేవలం ఏడాది వ్యవధిలో నలభై మెట్రిక్ టన్నులు టన్నులుగా బంగారాన్ని కొనుగోలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక బంగార నిల్వలు ఉన్న దేశాల జాబితాలో అమెరికా ఎనిమిది వేల నూట ముప్పై మూడు మెట్రిక్ టన్నులతో మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత జర్మనీ మూడు వేల మూడు వందల యాభై, ఇటలీ రెండు వేల నాలుగు వందల యాభై రెండు, ఫ్రాన్స్ రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు, రష్యా రెండు వం రెండు వేల మూడు వందల ముప్పై తర్వాతి స్థానంలో ఉన్నాయి. అయితే చైనా రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది మెట్రిక్ టన్నులతో మరో స్థానంలో ఉండగా స్విట్జర్లాండ్ ఒక వెయ్యి నలభై తర్వాత ఎనిమిది వందల ఎనభై మెట్రిక్ టన్నుల నిల్వలతో భారత్ ఎనిమిదో స్థానంలో కొనసాగుతుంది. అయితే కేంద్ర బ్యాంకులు ఈ స్థాయిలో బంగారాన్ని కొనుగోలు చేస్తుండటంతో అంతర్జాతీయ మార్కెట్ పసిడి ధరలు అయితే పెరుగుతున్నాయనేసే చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ ఏడాది బంగారం ధర ముప్పై ఐదు శాతానికి పైగా పెరిగి రికార్డ్ స్థాయికి చేరిన విషయం అయితే మనందరికీ తెలిసిందే. మరి దీనికి సంబంధించి సామాన్య మధ్యతరగతి వాళ్ళు బంగారం కొనుక్కునే పరిస్థితి ఉందా లేదా అయితే గమనించుకోవాలి. ఇది ఇప్పటివరకు అప్డేట్స్. చూస్తూనే ఉండండి fast news. నేను మీ కావ్య.